నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఇందులో ముగ్గురు ఓనర్స్ ఉన్నారండి. ఇందులో పది ఎకరాలు కావాలన్నా ఇస్తారు. ఈ భూమికి సంబంధించి సాగర్ కెనాల్ కూడా అందుబాటులో ఉందండి. మీరు వీడియో కూడా వీడియోలో కూడా చూడవచ్చు. ఈ భూమి పక్కనే సాగర్ కెనాల్ వెళ్తుంది. ఇక ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్, మంచి వాటర్ జోన్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. ల్యాండ్ అయితే ఎటువంటి బోర్లు లేవు. వేసుకుంటే పుష్కలంగా నీళ్ళు అయితే పడే అవకాశం అయితే ఉంది. ఈ భూమికి పక్కనే చేపల చెరువులు కూడా ఉన్నాయండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక దర్శి అద్దంకి హైవే నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఇరవై అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండ్. ఇక లొకేషన్ పరంగా చూస్తే ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. డిస్టెన్స్ పరంగా చూస్తే అద్దంకి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, గుంటూరు నుంచి నూట పది పది కిలోమీటర్లు, విజయవాడ నుంచి నూట నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర పన్నెండు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. Thank you.